భీష్మ ఏకాదశి, భీష్మ పంచక లేదా భీష్మ అష్టమి అని కూడా పిలుస్తారు. ఇది హిందూధర్మంలో ఒక ముఖ్యమైన పర్వదినం. ముఖ్యంగా మహాభారతంలోని అత్యంత గౌరవనీయమైన పాత్రలలో ఒకరైన భీష్మ పితామహుడికి సమర్పించబడింది. ఇది మాఘ మాసంలో జనవరి, ఫిబ్రవరి శుక్ల పక్షం వృద్ధి చంద్రుని దశ యొక్క ఏకాదశి 11వ రోజు నాడు వస్తుంది. ఈ రోజు భగవాన్ కృష్ణుడి పట్ల భీష్ముని భక్తి మరియు ధర్మం, నీతి గురించి అతని బోధనలతో దగ్గరి సంబంధం కలిగి ఉంది. ప్రాముఖ్యత. భీష్ముని పాత్ర. పాండవులు మరియు కౌరవుల తాతయ్య భీష్మ పితామహుడు త్యాగం, కర్తవ్యం మరియు భక్తికి ప్రతీక. అతనికి తన మరణ సమయాన్ని ఎంచుకునే వరం, ఇచ్ఛా మృత్యు లభించింది మరియు మాఘమాసం యొక్క శుభమైన సమయంలో తన శరీరాన్ని వదిలివేయడానికి ఎంచుకున్నాడు. భీష్ముని బోధనలు. మరణశయ్యపై ఉండగా భీష్ముడు యుధిష్ఠిరుడికి విష్ణు సహస్రనామం, భగవాన్ విష్ణువు యొక్క 1000 పేర్లు యొక్క జ్ఞానాన్ని అందించాడు. ఇది హిందూధర్మంలో అత్యంత పవిత్రమైన గ్రంథాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. భీష్మ ఏకాదశిని పాటించడం వల్ల పాపాల నుండి విముక్తి, కోరికలు నెరవేరడం మరియు పితలకు శాంతి లభిస్తుందని నమ్ముతారు. ఇది భక్తులకు మోక్షం, ముక్తి పొందడంలో సహాయపడుతుందని కూడా చెప్పబడుతుంది. ఆచారాలు మరియు పాటించే విధానాలు. ఉపవాసం. భక్తులు ఈ రోజున కఠినమైన ఉపవాసం పాటిస్తారు. ధాన్యాలు మరియు బీన్స్ తినకుండా ఉంటారు. కొందరు పండ్లు మరియు పాలు తీసుకుని పాక్షిక ఉపవాసం పాటించవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణం. విష్ణు సహస్రనామాన్ని పఠించడం లేదా వినడం ఈ పర్వదినం యొక్క ముఖ్య భాగం. పూజ మరియు నైవేద్యాలు. భక్తులు భగవాన్ విష్ణువు మరియు భీష్మ పితామహుడిని పూజిస్తారు. పువ్వులు, పండ్లు మరియు తులసి ఆకులను అర్పిస్తారు. దానం. బీదలకు ఆహారం, బట్టలు లేదా డబ్బు దానం చేయడం చాలా పుణ్యకరమైనదిగా పరిగణించబడుతుంది. భీష్ముని బోధనలు వినడం. అనేక భక్తులు భగవద్గీత మరియు భీష్ముని ఇతర బోధనలను చదువుతారు లేదా వింటారు. పురాణ కథ. మహాభారతం ప్రకారం భీష్ముడు 58 రోజులు బాణాల పరుపుపై పడుకుని తన శరీరాన్ని వదిలివేయడానికి మాఘశుక్లపక్షం యొక్క శుభమైన సమయాన్ని ఎదురుచూశాడు. ఈ సమయంలో అతను పాండవులకు, ముఖ్యంగా యుధిష్ఠిరుడికి గాఢమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించాడు. భగవాన్ విష్ణువు పట్ల అతని భక్తి మరియు ధర్మాన్ని పాటించడం ఈ రోజును చాలా శుభకరమైనదిగా చేస్తుంది.
భీష్మ ఏకాదశి అనేది ధర్మం, నీతి మరియు భక్తిని ప్రతిబింబించే రోజు. భీష్మ పితామహుడి జీవితం మరియు బోధనల ద్వారా ప్రేరణ పొందినది.